Hi hello friends, welcome to my channel ismart begum. ఈ వీడియో ఏంటో చూసేద్దాం, వచ్చేయండి. ఏంటంటే నాకు ఒక కొత్త కస్టమర్ వచ్చిందనమాట నిన్న. ఆల్రెడీ మన దగ్గర కుట్టించే కస్టమర్స్ ఆవిడ బ్లౌజెస్ బాగుంటాయి అని చెప్పేసి ఇంకో కొత్త కస్టమర్ని అయితే తీసుకొని వచ్చింది. 2 బ్లౌజెస్ పీసెస్ అయితే తీసుకొని వచ్చింది. ఒకటి వచ్చేసి 1 మీటర్ క్లాత్ ఇచ్చింది, ఇంకోటి ఏమో 80 మీటర్స్. కొంచెం ఓల్డ్ ఏజ్ అనమాట, ముసలావిడ తెచ్చిచ్చింది. సరేనని చెప్పేసి తీసుకున్నాను. ఆవిడ ఏం చేసిందంటే, నాకు జస్ట్ ఒక 2 అవర్స్లో కావాలి బ్లౌజు, నార్మల్ బ్లౌజే కదా, 2 అవర్స్లో కుట్టివ్వు అని చెప్పేసి అడిగింది. సరే ఫస్ట్ టైం అంటుంది కదా ఆవిడ, నాకు నచ్చితే వెంటనే ఇంకా చాలా ముక్కలు ఉన్నాయి కుట్టించుకుంటూ ఉంటాను అని చెప్పేసి అంది. సరే ఫిట్ అయితే కనుక మనకి ఇంకొంచెం వర్క్ వస్తుంది కదలే అనేసి ఉన్న వర్క్ కూడా ఆపేసి నేను అప్పటికప్పుడు స్టిచ్ చేసి ఇచ్చానమాట. తనకి వేసుకొని చూసుకోండి అనేసి ఒక 2 అవర్స్లో అయితే స్టిచ్ చేసేసేసాను. ఆ బ్లౌజ్ ఫిట్టింగ్ ఆవిడకి చాలా బాగా నచ్చేసింది. ఇప్పుడు ఈ రెండో బ్లౌజ్ అయితే కుడుతున్నాను. ఆవిడకి ఇచ్చిన బ్లౌజ్ ఫిట్టింగ్ వచ్చేసి ఇదనమాట. ఫస్ట్ నేను కుట్టేసి ఇచ్చింది, అప్పటికప్పుడు కుట్టేసి ఇచ్చాను అనమాట. ఇక్కడే వేసుకొని చూసుకొని నా దగ్గరే అనేసి చెప్పాను. ఇక్కడ వేసుకొని ట్రై చేసింది, ట్రయల్ వేసుకొని చూసుకుంది, చాలా బాగుందమ్మా, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చిందని చెప్పింది. రెండోది కూడా కుట్టేయండి అంటే కుట్టేస్తున్నాను. ఇలాంటి కస్టమర్స్ వర్క్ రావడం మంచిగానే అనిపిస్తుంది, కానీ మనకు ఇక్కడ ఇంకో లాస్ కూడా ఉంది. ఏంటంటే మనం ఆల్రెడీ వర్క్ ఒప్పుకొని ఉంటాం, రేపు ఇవ్వాల్సిన బట్టల్ని స్టిచ్ చేసుకుంటూ ఉంటాం కదా హడావుడిగా, వాటిని అందించాలి అని. ఆ టైంలో వచ్చి వీళ్ళు వచ్చేసి ఇలా స్టిచ్ చేయమన్నప్పుడు మనకు ఆ పని ఆగిపోతుంది. వాళ్ళ పని ఆపేసి ఇవి కుట్టుకోవడం ఇలా జరుగుతూ ఉంటుంది అనమాట. కొంచెం వర్క్ తక్కువగా ఉండి ఖాళీగా ఉండే వాళ్ళకైతే పర్లేదు, కానీ మనలాంటి వాళ్ళకైతే కొంచెం అది సెట్ అవ్వదు. ఏం చేస్తాం, కొత్త కస్టమర్స్ కదా, సరే ఒకటికి రెండు కస్టమర్స్ పెరుగుతారు, వర్క్ వస్తుంది అని ఆశతో అయితే తీసుకుంటూ ఉంటామన్నమాట. స్టిచ్ చేసేసాను, చాలా బాగా అనిపించేసింది. కానీ నాకు ఆవిడ అంత స్టిచ్చింగ్ అంతా బాగానే ఉంది, అంత బాగానే ఉందని, కానీ నాకు ఎందుకు నాకు ఆ కస్టమర్ అసలు కొంచెం నచ్చలేదు. ముసలావిడ, ఓల్డ్ ఏజ్ ఆవిడ అని కొంచెం హ్యాండ్స్ కొంచెం పొడవు పెట్టాను. ఆల్రెడీ ఆవిడ ఆది జాకెట్కి పొడవే ఉన్నాయంట, నాకు చెప్పడం మర్చిపోయిందంట కొంచెం తగ్గించి పెట్టమని. నాకు ఆ మాట చెప్పలేదు కాబట్టి అది ఎలా ఉందో అలా ఎగ్జాక్ట్గా పెట్టాను. అంత పొడవేం అనిపించలేదు, ఆ ఏజ్ ఆవిడకి ఆ హ్యాండ్స్ సరిపోతాయి అనిపించింది. తగ్గించు అని అడిగింది. సరేలే నెక్స్ట్ బ్లౌజ్కి తగ్గిస్తానని చెప్పేసి అన్నాను. అందులో ఇప్పుడు నాకు సెకండ్ టైం ఇచ్చిందేమో 80 పాయింట్స్ బ్లౌజెస్ కదా, వీటికి హ్యాండ్స్కి కొంచెం జాయింట్స్ పడతాయి అనమాట. అందుకే జాయింట్స్ అయితే వేస్తూ ఉన్నాను. మనకి ఇలా తక్కువ క్లాత్ తెచ్చిచ్చినప్పుడు ఇలాంటి జాయింట్స్ వేయడం తప్పదు మనకి. వెంటనే మనీ కూడా వెంటనే ఇచ్చేసిందిలేండి, మనీ ఇష్యూ కూడా లేదు, చాలా బాగా అనిపించేసింది. బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా చాలా బాగుందండి. సరేనని చెప్పేసి సెకండ్ బ్లౌజ్ కూడా స్టిచ్ చేస్తున్నాను. సరే ఒక బ్లౌజ్ సెట్ అయ్యింది, ఈ బ్లౌజ్ ఒక 2 డేస్లో ఇవ్వు అని కూడా అనలేదు. ఆ బ్లౌజ్ కూడా నాకు వెంటనే కావాలి అనేసి అడిగిందనమాట. తప్పదు, వర్క్ ఒప్పుకున్నాక మనం ఇలాంటివి చెయ్యాలి కాబట్టి ఈ బ్లౌజ్ కూడా స్టిచ్ చేస్తూ ఉన్నాను. ఇంతకీ నాకు వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీరిచ్చే వ్యూస్ వల్లే మనం ఇంకొన్ని వీడియోస్ పోస్ట్ చేయడానికి హెల్ప్ అవుతుందనమాట. హ్యాండ్స్కి అయితే జాయింట్స్ వేసేసాను ఈ విధంగా. ఈ విధంగా జాయింట్స్ వేసి కుట్టుకున్నామంటే మనకు ఖర్చు ఎక్స్ట్రా వస్తుంది, ఫినిషింగ్ కూడా బాగుంటుంది. తక్కువ క్లాత్ తెచ్చినా అడ్జస్ట్ చేయగలం జాకెట్ కోసం.
ఓల్డ్ అంతా బాగానే నచ్చింది. ఇలా మనం ఇచ్చే స్టిచ్చింగ్ కూడా పర్ఫెక్ట్గా ఇచ్చామంటే మనకు కొత్త కొత్త కస్టమర్స్ వస్తూ ఉంటారు, వర్క్ పెరుగుతూ ఉంటుంది, మూవ్ ఆన్ అవ్వడానికి ఇంకా బాగుంటుందన్నమాట. చిన్న పీసులు ఈ విధంగా జాయింట్ వేసుకున్నామంటే చాలా బాగుంటుంది పర్ఫెక్ట్గా. ఖర్చు ఎక్స్ట్రా ఖర్చుతోటి ఈ విధంగా జాయింట్స్ వేస్తాను. నేను ఎప్పుడు కొంచెం క్లాత్ తక్కువ వచ్చింది అనుకున్నప్పుడల్లా ఈ విధంగా హ్యాండ్స్కి జాయింట్ వేసుకుంటాను. కొంచెం ఈవిడది పెద్ద సైజ్ బ్లౌజ్ అనమాట, అందుకనేసి 2 హ్యాండ్స్కి అయితే జాయింట్స్ అయితే వేస్తూ ఉన్నాను ఈ విధంగా. ఎప్పుడన్నా హ్యాండ్స్కి క్లాత్ సరిపోలేదు అనుకున్నప్పుడు మీరు కూడా ఈ ట్రిక్ని అయితే ఫాలో అవ్వండి. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి మనం ఆల్రెడీ ఫిక్స్ అయి ఉంటాం కదా వేరే వాళ్ళకి బ్లౌజెస్ ఇవ్వడానికి, ఇలాంటి వాటి వల్ల అవి గ్యాప్ అవుతూ ఉంటాయి, మళ్ళీ వాళ్ళ కోసం మళ్ళీ హడావుడిగా కుట్టాల్సి ఉంటుంది. ఇలా అన్ఎక్స్పెక్టెడ్ బ్లౌజెస్ వచ్చినప్పుడు అలా అనిపిస్తుంది. ఫిట్టింగ్ చాలా బాగా వచ్చింది, తనకి నచ్చిందనమాట. నచ్చకపోతే అసలు మామూలుగా ఇవ్వదంట, చాలా పేర్లు పెడుతూ ఉంటుందని చెప్తుంది నా దగ్గర తీసుకొచ్చిన కస్టమర్ అయితే. హ్యాండ్స్ కొంచెం తగ్గించమని అడిగింది, అందుకనేసి ఒక హాఫ్ ఇంచ్ అయితే తగ్గించి స్టిచ్ చేస్తున్నాను సెకండ్ బ్లౌజ్కి. చక్కగా సరిపోయింది, నాకైతే తగ్గించాల్సిన అయితే అవసరం అయితే అనిపించలేదులే, కానీ ఆవిడ అడిగింది కదా, కస్టమర్స్ చాయిస్, మన మాట విననప్పుడు వాళ్ళు చెప్పినట్టు మనమే వినాలి. బ్లౌజ్ ఫిట్టింగ్ అంతా సూపర్ అనిపించింది. ఇంత తొందరగా చాలా బాగా కుట్టావని కూడా అందనమాట. పోనీలేండి, ఇలాంటి కస్టమర్స్ కూడా దొరుకుతూ ఉంటారు, అందరూ మనలాగా ఉండరు. ఇంతకీ నా వీడియో నచ్చిందా? నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.